నేను మాట్లాడేది డిఎంఆర్ని మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయం జగన్ గారి కేసు గురించి మాట్లాడుతున్నాను. జగన్ గారు రెంటపాళ్ళ టూర్లో చెంగయ్య మృతి గురించి మరి పోలీసులు ఒక కేసు పెట్టడం జరిగింది. అది వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ సెక్షన్లో పెట్టారు. ఆ సెక్షను మరి కోర్టుకు వెళ్ళిన తర్వాత జడ్జి ఇస్తా జడ్జి గారు కె సుధం కె శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఇది మరి కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికుడి కిందగా లెక్క వస్తారు జగన్ గారు, కనుక ఈ సెక్షన్ ఆయనకి చెల్లుబాటు కాదు అని చెప్పారు. ఈ విషయమై ఆయన తీర్పుని మరి కొంతమంది సామాజిక మాధ్యమాల్లో ట్రోల్ చేస్తున్నారని ఆయన చాలా బాధపడుతున్నారు. ఈ విషయం గురించి మరి నేను చెప్పిన తీర్పు, జగన్ గారు మరి ప్రయాణికుడి కిందకే వస్తాడు కానీ మరి డ్రైవర్ వేరు, ప్రయాణికుడు వేరు. అది ఏదైనా యాక్సిడెంట్ అయితే డ్రైవర్కి సంబంధం ఉంటుంది కానీ మరి ప్రయాణికులకి సంబంధం ఉండదు అనేది ఆయన తీర్పులో ముఖ్యమైన ఉద్దేశం. మరి దీన్ని బాగా సామాజిక మాధ్యమాల్లో ట్రోల్ చేయటం అనేది మంచి పద్ధతి కాదు అని ఆయన బాధపడుతున్నారు. ఈ విషయం అయిపోయి హైకోర్టులో మరి న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు కె చిదంబరం గారు మాట్లాడుతూ ఈ విషయంగా మరి జడ్జీలని మరి ట్రోల్ చేయటం అనేది మంచి పద్ధతి కాదు, మీకేమైనా అభ్యంతరాలు ఉంటే అది చట్టపరంగా తెలుసుకోవాలి కానీ ఈ విధంగా ట్రోల్ చేయటం, బాధ పెట్టడం ఇవన్నీ మంచి పద్ధతులు కాదనేది బాగా మరి చెప్పారు. మరి ఇలాంటి ట్రోలింగ్ చేసే వ్యక్తుల్ని మరి మీరు అధికారులు గుర్తించి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. ఈ విషయంలో మరి మరి ప్రయాణికులు కూడా అందరూ కూడా ప్రయాణం చేసే వ్యక్తులు కి సంబంధం ఉంటే యాక్సిడెంట్లో నేరస్తులుగా ప్రయాణికుల్ని అది దీనిలోకి తీసుకుంటే మరి మనందరం ప్రయాణం చేస్తాం. మరి ఎక్కడ ఏది జరిగినా మరి దానిలో వాహనంలో ప్రయాణం చేసే మనందరిని కూడా దోషులని చెప్పడం కరెక్ట్ కాదు. న్యాయస్థానం మంచి నిర్ణయమే తీసుకుందని మన అభిప్రాయం ఈ విషయంలో. మరి అది మరి జగన్ గారికి ఒక రిలీఫ్గా మరి మిగతా ఎంక్వైరీలు కూడా విచారణలు కూడా ఆపేసేయమని న్యాయస్థానం చెప్పడం మంచి పరిణామాన్ని మనం నమ్ముతున్నాం. ఇట్లు డిఎంఆర్. నాకు మీరంతా లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, మరి మనల్ని గట్టిగా మద్దతు ఇస్తారని కోరుకుంటూ ఉంటాను.